మీ అన్ని ప్రాబ్లమ్స్ కేవలం ఒక్క Thought నుంచి వచ్చినాయి. నిజం నమ్మరా? ఈ వీడియో చివరికి చూడండి, మీకే తెలిసిపోతుంది. మీ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది, మీ రిలేషన్స్ బ్రేక్ అయిపోతాయి, మీ సక్సెస్ బ్లాక్ అయిపోతుంది, మీరు ఓవర్ థింక్ చేస్తారు, మీరు జెలస్గా ఉంటారు, Fear అవుతుంది, భయం మొదలవుతుంది. ఇవన్నిటికి ఒకటే రూట్ కాజ్. అదేం తెలుసా? ఒక్క ఆలోచన. ఆలోచన ఏంటంటే I'm not enough. అర్థం కాలేదా? I'm not enough అనుకోగానే మీ బ్రెయిన్లో భయం స్టార్ట్ అవుతుంది, వేరే వాళ్ళతో కంపారిజన్ స్టార్ట్ అవుతుంది, అందరినీ హ్యాపీగా ఉంచాలని ఆలోచన స్టార్ట్ అవుతుంది, మీ మీద మీకు సెల్ఫ్ డౌట్ స్టార్ట్ అవుతుంది, మీ సామర్థ్యం, మీ పొటెన్షియల్ తగ్గిపోతుంది. నేను ఇనఫ్ కాదు, I'm not enough అనుకోగానే మీ బ్రెయిన్ కొత్తగా ఆలోచించడం మానేస్తుంది, కొత్త కొత్త ప్రయత్నాలు మానేస్తుంది. డిస్రెస్పెక్ట్ అంటే ఎవరైనా మీరు లోకు చేసి చూసినా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు, దాన్ని మీరు కం కమెంట్ చేయరు, ఖండన చేయరు, అందరు వ్యాలిడేషన్ కోసం పరిగెడతారు, చాలే నా లైఫ్లో సెటిల్ అయిపోతారు. కానీ నిజమేంటంటే అది మీ ప్రాబ్లం కాదండి. ఆ ఒక్క నమ్మకం, ఆ ఒక్క Thought, దాన్ని మార్చగలిగితే మీ జీవితం మారిపోతుంది. ఆ థాట్ని మార్చండి. ఆ Thought మార్చగానే మీ బిహేవియర్ మారిపోతుంది. మీ బిహేవియర్ మారిపోతే మీ డెసిషన్స్ మారిపోతాయి. మీ డెసిషన్స్ మారిపోతే మీ ఎనర్జీ మారిపోతుంది. మీ ఎనర్జీ మారిపోతే మీ life మారిపోతుంది. సో ఎప్పుడో కాదు, ఇంకెప్పుడో కాదు, ఇవాళ కాదు, ఇప్పుడు రైట్ now ఆ థాట్ని మార్చండి. I'm enough, I deserve it అని నమ్మండి. ఆ Thought మీ మైండ్లో ప్లాన్ చేయండి, దాన్ని బిలీవ్ చేయండి, ఫీల్ అవ్వండి, ఆ life ఎంజాయ్ చేయండి. రెడీ అయితే కనుక I deserve అని కింద కమెంట్ చేయండి. మీ లైఫ్ని, మీ ఆలోచనని అన్నిటిని చేంజ్ చేసుకుని rich లైఫ్కి అలవాటు పడండి. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి మరిన్ని మైండ్ సెట్ అండ్ మీ life మార్చే వీడియోస్ కోసం. మీరు ఇంకా మీ మైండ్ని రీట్యూన్ చేయాలనుకుంటే, మీ మైండ్ని మాస్టర్ చేయాలనుకుంటే, మీ life rich లైఫ్గా మార్చుకోవాలనుకుంటే లింక్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలోకి వచ్చేయండి, కలిసి నేర్చుకుందాం. నవ్వుతుండండి, నలుగురు నవ్విస్తుండండి, నలుగురికి నాలుగు కాళ్ళ పాటు గుర్తుండిపోయేలా బతకండి. Thank you.